Hi friends, welcome to our channel. ఇప్పుడైతే చపాతీలు అయితే చేస్తున్నాను. మొత్తం అయితే దాల్ చేసిన ఫ్రెండ్స్, ఇక కాలుస్తున్నా అనమాట. మొత్తం అయితే అందులో వేస్తున్నా. ఇగో కాల్చిన అయితే ఇందులో హాట్ బాక్స్లో అయితే వేస్తున్నా. వేడి వేడి చపాతీ రెడీ. పిల్లలు అయితే ఆల్రెడీ తినేసిర్రు ఫ్రెండ్స్. ఇక చేస్తా అంటేనే వేడి వేడిగా అయితే తినేసిర్రు. హోంవర్క్ అయితే రాసుకుంటున్నారు. రేపు మ్యాథ్స్ ఎగ్జామ్ అట. చపాతీలు కాల్సి ఇంకా కర్రీ అయితే చేయాలి. పొద్దున పప్పు ఉంటేనైతే ఆ పప్పుతోటి అయితే వేసి పెట్టాను, బాగుంటుంది చపాతీలో. కానీ ఇంకా కొంచెం అవుతుంది. రాస్తున్నారా వీళ్ళు హోంవర్క్? చదువుకున్నామమ్మా, రేపు మ్యాథ్సా నీకు కూడా? హాయ్ చెప్పండి.
Hi friends.
రిచమ్మ అయితే ఏడిసింది అనమాట. ఇప్పుడైతే
ఎందుకు
నేనే ఏడిపించాను.
ఎందుకు ఏడిపించింది?
అదే ఇక్కడ చూడు, మరక చూడు, మరక చూస్తే అర్థమవుతుంది నీకు.
ఎక్కడ?
ఇక్కడ పప్పు కింద పడేసింది.
ఎందుకు నీ మీద పడేసిందా?
ఇగో ఈ నుంచి అక్కడ దాకా పడ్డది, అందుకనే పడ్డాయి.
ఎట్లా ఎట్లా
ఒకటేసి డమ్ము అని పడ్డది.
చెయ్యి జారిందట, మొత్తం పడ్డది.
నేను తింటానా, నా మీద ఇక్కడికి వచ్చి పడ్డది.
ఏంటి ఇవి?
కొట్టలే కూడా నేను, ఏమనలే నేను, అయినా కూడా ఏడ్చింది ఉట్టుట్టుగానే.
ఏడిచా జీరోనేగా మళ్ళీ.
రాసుకో, హోంవర్క్ చేసుకో. నువ్వేం రాస్తున్నావు అమ్మా?
Three four five six one two three four five six seven eight nine one two
ఆహా,
నువ్వేం చెప్తాను?
three four five six one two two three four five six seven eight.
రేపు ఏం ఎగ్జామ్ ఇంతకి? నువ్వు కష్టమే, నువ్వు చదువుడు కష్టమే.
Daddy maths.
అదే చూస్తుందట చెల్లెని అడిగితే
మంచిగానే సమాధానం చెప్పింది మరి.
అట్టుంటుంది మరిచ్చమ్మ చదువు.
One two three four five six seven eight.
చిన్నోళ్ళది ఎవరిదైనా అట్నే ఉంటుంది.
పెద్దోళ్ళు ఏమో సిన్సియరు.
చిన్నోళ్ళేమో దొంగలు అంటావా?
ఇంకొకటి ఉంది జరుగు.
అట్లేం ఉండదు కొంతమంది.
దొంగలని కాదు కానీ పెద్దయినాక వాళ్ళే మంచిగా చదువుతారు ఇంకా.
నేను ఆ పప్పుతోటి అయితే నేనైతే తినను, ఫస్టే చెప్తాను.
ఎందుకు పప్పులకు మంచిగా ఉంటుంది కదా. ఇప్పుడు వండుతా కూర ఎలాగో.
నాకు తినబుద్ధి కాదు.
ఏం వండుతున్నా చెప్పుకో.
నాకు తెలిసి నిన్న తెంపిన వంకాయలు
వండుతా.
డాడీ
వండుతావు. ఏ వంకాయలు
ఉన్నాయి చూపెడతాను. ఇది ఒకటి కలుపుతాం.
అమ్మా
అయిపోయింది.
కంప్లీటా? తర్వాత చూస్తలే.
ఇంకా చాలా పేజీలు ఉన్నాయి అసలు.
బుక్కులో చూసి ఒకసారి నువ్వు రాసినవి కరెక్టేనా ఆన్సర్లు చూసుకోపో.
హాట్ బాక్స్ మూత సరిగ్గా పట్టట్లే,
ఒకసారి కింద ఎత్తేయాలి.
ఆల్రెడీ పడ్డది, పడే ఇటువైపు ఇరిగింది.
నేను పెట్టేటట్టుగా పెడితే పడుతుంది.
వేడి పోతా ఉంటుంది. ఇంకో సందున్నది,
మొత్తం ఇల్లు అంతా పొగలు.
దోమలు పోతాయి,
అది అది వాస్తవేలే, నిజమే.
దోమలు పోతాయి.
ఇప్పటిదాకా దోమలు బాగున్నాయి, కానీ ఇంత ఘోరంగా పొగలు అయితే ఎట్లా?
ఇక ఆ ప్యాకెట్ అయితే ఖాళీ అయిపోయింది.
వామ్మో చూడు, మొత్తం మంచు మంచు పోయినట్టే
అవును, మొత్తం మంచిగా.
కదా. దోమ దోమలు అయితే లేవుగా బిడ్డ.
దోమలు లేవులే ఇప్పుడు. ఈ ప్యాకెట్ అయితే ఖాళీ అయిపోయింది. ఇంకా రెండు ప్యాకెట్లు అయితే ఉన్నాయి.
ఖాళీ చేస్తావు నువ్వు.
ఇందులో నిమ్మకాయలును ఆ పక్కన అక్క వాళ్ళ ఇంట్లో తెచ్చిన నిన్న. నువ్వు కొనుక్కొస్తావని తెలియక బిర్యానీలోకి నేను కొనుక్కొ పట్టుకొని వచ్చిన పక్కన అక్క కాడ మిషన్ కాడికి అని పోయి తెచ్చిన. వాళ్ళ చెట్టు కొద్ది కాయలు లేవు తెలుసా. వంకాయ ఎట్లా ఫ్రై చేస్తాయి ఇక, టమాటా ఏమయ్యా ఫ్రై అయితే చపాతీలకు మస్తు ఉంటుంది, ముక్కలు ముక్కలే తినొచ్చు.
వంకాయ ఫ్రై అయింది,
ఓ పండు పండిని అబ్బా, మరి నువ్వు కాకరకాయలు నిన్న తెంపినావు, మనం బిర్యానీ చేసినాం, ఇంకేం చేద్దాం.
పండు వండుతాయి.
మంచిగా ఉన్నాయి వంకాయలు, కాకపోతే ముళ్ళులు ఉన్నాయి.
చపాతీలు కాబట్టి చపాతీలోకి వండు, అర్థమైందా? నువ్వు ఫ్రైలు గీలు చేయకు. అంటే లైట్ గ్రేవీ పెట్టాలి.
ఇల్లేమో వేసిర్రేమే క్లిప్పులు, ఇల్లు ఎవరు వేసింది నిన్న?
ఏందది? అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టారు.
చూడు పాపడ బిల్ల అని క్లిప్పు గిదేవరు వేసింది ఇలా.
మన చెట్టుకైతే నిన్న కాకరకాయలు తుల్లినాయి.
ఒక బెండకాయ, ఈ కాకరకాయలు.
ఇవి అయితే వాస్తవానికి సగానికి సగం పండు పండి,
అబ్బా ఏం కాదులే, నిన్న వండుదాం అనుకున్నా.
మరి అదేదో ఇప్పుడు వండరాదు.
కాకరకాయలా ఏ చపాతీలకు మంచిగా ఉండవు. ఇప్పుడు ఈ వంకాయలు అయితే ఫ్రై చేస్తా మంచిగా. ఫ్రై చేయనా ఏం చేయను చెప్పు? నేనైతే ఫ్రై అనుకుంటున్నా.
చపాతీలోకి కర్రీ వండు, నువ్వేం ఫ్రైలు చేయకు.
ఫ్రై అంటే ఫ్రై కాదు, కర్రీ లాగానే చేస్తా, ఏదో పెద్ద చేయను. ఇప్పుడు వీటిని అయితే ఒక గిన్నెలో అయితే వేసుకుందాము.
రేపు పొద్దుటి బాక్సులోకి చపాతీ.
ఓ మర్చిపోయాను కదా చెప్పడం నీకు, ఇదే ఇక బాక్స్లోకి చపాతీలు బాక్స్ పెడతా, అందులో ఒక కర్రీ అయితే ఇదే ఇక వంకాయ. సత్యం సత్యం పలికింది.
అబ్బా అట్లాంటివి అన్నీ పట్టించుకోవద్దు. చెక్ చేసినావా బిడ్డ?
ఏంది ఎడిషన్సా? కూడికలు రాసిందా కరెక్ట్ ఆన్సర్ చూడుకో.
అమ్మా వస్తున్నా. అన్నీ రాసింది చూసిన ఇందాకలే.
అవి కూడా ఎసెన్స్, అవి కూడా పెట్టాను.
ఏంది బిడ్డ ఇట్రా దగ్గరికి రా.
నువ్వేం రాస్తున్నావు రిచ్ అసలు నాకు అర్థం కావట్లేదని.
ఇవి కూడా ఎసెన్స్.
త్రీ ప్లస్ త్రీ ఎంత ఇచ్చమ్మా?
సిక్స్.
ఇది ఉన్నది కాబట్టి చెప్తాను.
చూసి చెప్తాను. ఇది ఒక్కటి వచ్చింది. Two plus one three.
అయితే ఇవి పెట్టియాలా నీకు పెద్దోడా?
Four.
చెల్లెకి అవి పెట్టి కింద ఆన్సర్లు పెట్టి ఇవ్వకుండా అవి పెట్టి. రేపు అయ్యానా నీకు ఎగ్జాము?
ఉంటాయి ఉంటాయి
ఉంటాయి కాదు
పెడతాడు.
ఏమో నేను
ఏంటి
ఏమో అవి చూసి పెట్టి ఆన్సర్లు పెట్టి ఇవ్వకుండా పెట్టి.
నేను పెన్సిల్ నాకేమొద్దు
బొమ్మలు గీస్తాను చూడు, ఇగో ఇలా బొమ్మలు ఇగో ఇగో ఇట్లా ఉంటుంది ఏమో చదువు. నీకు
ఏ
అవి బొమ్మలు మ్యాథ్స్ బుక్లో చూసి రాసుకున్నా నేను.
రాసినావు రాసినావు మ్యాథ్స్ బుక్లో ముగ్గులేమని చెప్తారా?
ఏ ముగ్గులు స్మైల్ అని ఒక్కటి ఒక్కటి పెడతారు అంతే. ఆయిల్ ప్యాకెట్ నింపాలి ఒకటి.
అప్పుడే అయిపోయిందా? మంచినీళ్ళు పోసినాడు పోతాను ఆ గిన్నెలా?
అబ్బా
అబ్బా ఏంది అబ్బా
వంటలు చేయట్లేదా మరి? బాగా మాట్లాడతావు కానీ.
బాగా చేస్తాను వంటలు, గుప్పుడు గుప్పుతుంది మళ్ళా
ఎట్లా కోయాలి చెప్పు వంకాయలు కూడా నా బాగా చెప్తా.
చాకుతోటి. చాకు ఇంకా అది నీకు అట్లా నీకు గొయ్యరాదులే కానీ తీసేయి ఇక కాడ. నువ్వు అట్లా ఏలు అడ్డు పెట్టి కొత్తే అది సప్పున దిగి ఏలుకొస్తుంది.
మొత్తం పెట్టాలా?
నేనైతే ఆ కాడ ఉంచేటోడిని కానీ ఏమైంది?
అబ్బా ముళ్ళు గుచ్చుకుంది. ఇగో చూడు ముళ్ళులు.
ఏ
ఈ ముల్లంకాయలు అంటారు కదా, అట్లా కూడా ఉంటాయి కదా కొన్ని ముల్లంకాయలు. తమ్మేలకి పిక్ ఏమన్నా తీసుకుంటావా?
చూసుకుందాం తర్వాత. మళ్ళీ అట్లా ముక్కలు ఎందుకు వస్తాను అబ్బా?
పెద్దగా కావమ్మా.
అమ్మా వస్తున్నా బిడ్డ. ఎట్లా పెడుతున్నావు? వస్తున్నా. అటే పెట్టు, అట్నే పెట్టు. అంతే. బాక్స్ కొట్టేసినావా? ఇక్కడ గీత ఇక్కడ గీత, అంతే. దేని దానికి సపరేట్ సపరేట్ రాయి.
ఓకే, ఈ జాలే ఫస్ట్ ఈ రాయమని చెల్లెను.
ఫస్ట్
నీకు అర్థం కాకపోతే గీతలు గీసుకోరు ఇచ్చమ్మా, ఓకేనా? తెలుసుగా గీతలు ఎట్లా గీసుకోవాలి.
లెక్క పెట్టుకుంటా. నాయి చూసిన.
ఆన్సర్లు చూసుకున్నావా? ఓకే, వేరేది ఏమన్నా ఉంటే ఈలోపు వేరేది రా చదువుకో. వేరేది ప్రాక్టీస్ చేసుకో. మ్యాథ్స్ను చదవడం ఏంది, ప్రాక్టీస్ అంటారుగా. ముదిరిన ఏంది?
ఏ ముదర్లే, ఇంత లేతగా ఉన్నాయి చూడు, ఎంత సప్ప సప్ప దిగుతుందో. కత్ కత్తెరంటానా చాకు మంచి షార్ప్గా కోసుకుంటాను. అయినా నువ్వు మళ్ళీ నూరినమైంది.
నేను నూరినాగా నైటు
అన్నీ కోస్తాయి ఇక.
కోసాయి ఇక అన్నీ. జాగ్రత్త, నువ్వు చాకుతోటి కోసేటప్పుడల్లా. ఎవరో ఒకరు పోయినసారి అప్పుడు గుర్తుంది నాకు, కత్తిపీట కొనుక్కరావాలి అని అంటే ఓల్డ్ లెక్క ఇంకా కత్తిపీట ఏంది అంటే,
సౌజన్య కాశీ
ఆహా వాళ్ళేనా
మురళి గారు ఇంకా ఓల్డ్ మోడల్ కత్తిపీట యూజ్ చేస్తారా అనేసి పెట్టారు అట్లా. ఇప్పుడు రైసా బియ్యం కడగాల?
మరి. నాకేమెరక అన్నీ. అసలు ఎన్ని చపాతీలు చేసినావు నువ్వు నాకు ఏంటి నువ్వు ఇగో నాకు ఇట్లా అన్నప్పుడల్లా అదే భయం.
ఏ ఇగో ముళ్ళులు ఉన్నాయి. అర్థం కాకపోతే నేను వచ్చి చదివి తాగు తర్వాత వంట వండినాక చెప్పు మరి. అమ్మో నువ్వు చెప్పు.
ఏళ్ళ మీద కౌంట్ చేసుకో రిచ్చమ్మ, ఈ చిన్న నెంబర్లే కదా.
ఏళ్ళ మీద కాదు, ఇట్లా ఇట్లా లైన్స్ గీసుకుంటారు చూసినావా?
నేను అట్ట కూడా చెప్పిన గీతలు గీసి.
లైన్స్ గీసుకొని అవి ఉంటాయి అవి ఇట్లా కొట్టేసుకోవాలి, మిగతా కౌంట్ చేసుకోవాలి, అట్లా చేయాలి పిల్లలకి. కొన్ని బియ్యం కడుగుతా, ఈ వంకాయ కూర వండుతా, ఇక నీ ఇష్టం, నీకు ఇష్టం వచ్చింది తిను. అన్నం అయితే అన్నం, ఇదైతే ఇది.
అసలు నైట్ పూట అన్నం తినొద్దు నీ.
అవునా? ఈ రోజు చపాతీ చేయాలంటే ఎట్లా మరి? పొద్దున ఉప్మా చేసిన మంచిగా ఉంది,
మరి బ్లాక్ చేస్తే ఏమైంది?
ఇంకా చేయలే. ఏమో ఇక అన్నీ ఉప్మాలే చేస్తారంటారేమో అనుకుంటారేమో అని మొన్న
వాళ్ళు అనేది ఏంది, వాళ్ళు చెప్పేది ఒకటే, మీరు చేసుకునే పనిలో బ్లాగ్ రూపంలో చేయండి, ఎవరేమనుకుంటారు ఎవరేమనుకోరు అని అప్పుడే ఆ మధ్యలో కొంతమంది చెప్పారు మనకు, ఇంటి కూడా ఇచ్చారు.
పనిని వ్లాగ్ రూపంలో. అవును కరెక్ట్
ప్రత్యేకంగా వండేటియే తినేటియే అని అంటే ఇంక ఏడ కుదురుతుంది? ఒక్కో టైం కుదురుతుంది, ఒక్కో టైం కుదరదు. ఇప్పుడు నేను ఉన్నప్పుడు అంటే ఇప్పుడు నీకు ఇట్లా నువ్వు వంకాయలు కోసుకుంటాను కాబట్టి నేను ఉండి వీడియో తీస్తాను కదా.
తీస్తాను.
మరి నేను లేని టైంలో డ్యూటీలో ఉంటా, అప్పుడు మరి నువ్వు వీడియో తీసి ఒకటి పెట్టాలి, వ్లాగ్ పెట్టాలి అంటే అప్పుడు ఏం చేస్తావు? కుదరదు కదా.
మీరు పొద్దునుంచి సాయంత్రం వరకు ఏం పని అయితే చేస్తారో దాంట్లో అప్పుడప్పుడు ఒక వ్లాగ్ తీసి పెట్టండి, అట్లా ఏం లేదు అని కూడా చెప్పారు. మనకు చూసేటోళ్ళే చాలు, ఓకేనా?
అదే కొంతమంది
మనల్ని సపోర్ట్ చేస్తూ మనల్ని చూసి మనకు మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళే చాలు.
అంటే రీసెంట్గా కూడా కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, వాళ్ళు కూడా మంచిగానే కామెంట్ పెడుతున్నారు, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, పర్లేదు. ఎక్కడెక్కడి నుంచో చూస్తున్నారు. కానీ ఇక ఎక్కువ వ్యూస్ ఎందుకు అర్థం కావట్లేదు, ఇది ఒక్కటే మైనస్ పాయింట్ అయింది.
ఇక మనకు అంతే ఇక అదృష్టం అనేది అంతవరకే రాసి పెట్టుంది. ఇక ఎక్కువ ఆశపడవద్దు, ఇంకా వదిలేయాలి, వ్యూస్ గురించి వదిలేసేయాలి. ఇక అవి వచ్చినప్పుడే వస్తాయి, వస్తే వచ్చినాయి, లేకుంటే లేదు. చూసేటోళ్ళ వరకైనా మనం టైం టు టైం అయితే వ్లాగ్ అనేది అప్లోడ్ చేద్దాం. ఇంక అంతే కదా, ఒకటే డిసైడ్ అయ్యి వ్లాగులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక ఈ వ్యూస్ రావాలి, బాగా రావాలి, ఎక్కువ ఆశ వదిలేసుకోవాలి ఇక మనం.
బాగా అంటే బాగా కాదు, మినిమం కొంచెం ఒక టెన్ అట్లా, మినిమం ఒక ఎయిట్ కే
ఇంక నేనైతే ఆశ కొట్టేసుకున్నా, వద్దు అవి వచ్చినప్పుడే వస్తాయి.
ఎయిట్ కే ఈ ఒక్కటి చాలు. కానీ ఎందుకు రావట్లేదు అనేది అయితే ఒక రీజన్ ఏం అర్థం కావట్లేదు. అందరి మంచిగా పోతున్నాయి వీడియోస్, మన ఎందుకు పోవట్లేదు అని తెలియట్లే. ఈ పొట్టు చూడు రావట్లే, ఈ ఏళ్ళతోటి దిద్దును కానీ కోసుకున్నది, అందుకే తీయాలి. అన్నీ కోసుకుంటాయి నాకైతే. బాబ్బా పొయ్యి మీద వేద్దాం ఇక. ఇవి కోసుకొని టెన్ రూపీస్ బజార్లో ఈ బోర్డు ఉంటుందా, ఇట్లా కూరగాయలు కట్ చేసుకునే బోర్డు ఏమంటారో దాన్ని,
ఉంటుంది అనుకుంటా కటింగ్ బోర్డు.
కట్టింగ్ బోర్డు అంటారా? ఇగో ఇవన్నీ ప్లేట్లన్నీ గీతలు పడుతున్నాయి ఇట్లా కట్ చేసుకొని. ఇగో ఇదే ఇదే కొట్టుకుండు.
ఏంటి అమ్మా? ఓ ఈ వంకాయలు మంచిగాను మాటల్లా. అమ్మా ఏమైంది? Three plus three six three
కరెక్ట్గా రాస్తుందా?
six eight four seven nine eight కరెక్టే.
కొట్టినట్టు అనిపిస్తుంది.
మరి లైట్ కొట్టింది కింద.
కొట్టింది. ఏమైతుంది రైట్ కొడితే?
నాకు వద్దు లైట్ కొట్టాడు.
అబ్బా సరేలే,
అరే ఆయిల్ లేదు కదా, ఇది పోయినా ఇది ఉన్నది ప్రస్తుతానికి.
ఏమైపోయారాదు
ఇప్పుడు ఇది పోద్దాం, ఇది ఉంది కదా.
ఇప్పుడు ప్యాకెట్ చింపి నువ్వు.
ఇది కొంచెం పోసుకుంటే ఇక అది ఆయిల్ క్యాను ఇది రెండు కడిగేసుకుంటా కథ.
ఏమది ఏం చేసినావు?
ఏంటి దీంతోటా?
ఆయిల్ తోటి
ఏంది?
రెండు ఆయిల్ కలిపినావు కదా అలా నువ్వు?
ఏ కాదు, అది ఒకటే ఒకటే రకం ఆయిల్, ఒకటే రకం ఆయిల్.
లేదు లేదు,
ఆయిల్ అలాగ రకాలు ఉంటాయా?
నువ్వు ఫ్రీడమ్ ఆయిల్ అది కలిపినావు అంటున్నా నేను.
ఉత్తితే కలవలే నేను. ఓకే ఫ్రెండ్స్, ఇక కూర అయితే వండుతా, లెంత్ అయితే ఎక్కువైపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.